అది నా జీవితాన్ని మార్చిన ప్రభు మీ జీవితాన్ని కూడా మార్చుతాడని నా పాస్టర్ గారు చెప్పారు కదా సాక్ష్యం. మరి కొంతమంది వ్యర్థముగా తిరుగుతున్నారు, వ్యర్థముగా తిరగద్దయ్యా. పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు, పువ్వులెందుకు, కాయలెందుకు, ఋతువులెందుకు, కాలాలెందుకు, ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని, ఉన్నవన్నీ నీ కోసమేనని, నీవు దేవుని కోసమేనని గమనించి తెలుసుకో, గ్రహించి మసులుకో, నీ జన్మకు కారణముంది, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. ఎవరు కనిపిస్తున్నారు అక్కడ? ఎవరు ఎవరు? సూర్యుడు కనిపించడం వల్ల మీరు తెల్లవారే ఎక్కడ ఏం చేస్తున్నారు? ఇక్కడ మేము వచ్చేసరికి కొంతమంది పని చేసుకుంటున్నారు, అక్కడ కొంతమంది పొలాల్లో పని చేసుకుంటున్నారు, కొంతమంది ఇంట్లో పని చేసుకుంటున్నారు. ఏంటి ఎవరు ఉండడం బట్టి? సూర్యుడు వెలుతురు ఈ భూమి మీద ఉండడం బట్టి మీరు వెలుతురులో చేసుకుంటున్నారు పనులన్నీ. చీకట్లో ఎవరికైనా పనులు ఏమైనా చేసుకోగలుగుతారు ఏంటి? వెలుతురు ఉంటేనే కానీ పనులు చేసుకుంటారు. సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, రాత్రులెందుకు, పగలు ఎందుకు? ఆలోచించారు ఎప్పుడైనా? ఈ సూర్యుడు అసలు ఎందుకు వచ్చాడు మా దగ్గర? ఈ చంద్రుడు రాత్రులు ఎందుకు వస్తున్నాడు? అసలు ఈ రాత్రులు ఎందుకు అవుతున్నాయి, ఈ పగలు ఎందుకు అవుతున్నాయి? సూర్యుడెందుకు, చంద్రుడెందుకు, రాత్రులెందుకు, పగలు ఎందుకు? రాత్రి పగలు దేవుడే చేసినని, ఆ దేవుని పని నీవు చేయాలని.
నీవు చేయాలని
ఎవరి పని అంటండి? ఈ రాత్రుల్ని పగల్ని సూర్య చంద్ర నక్షత్రాలన్నింటినీ ఎవరు చేశారంట?
దేవుడు
పరలోకముందున్న దేవుడు యేసుక్రీస్తు ప్రభు సర్వాన్ని సృష్టించాడు. సర్వాంతర్యామి ఆయన. ఎందుకు చేశాడో తెలుసా? మీరందరూ మీ పనులు చేస్తూ ఆయన పనులు చేయాలని చెప్పి మన మధ్యన అవన్నిటిని ఉంచాడు. రాత్రి పగలు రాత్రి పగలు దేవుడే చేశానని, ఆ దేవుని పని నీవు చేయాలని, ప్రభువుని ప్రకటించి పాపిని రక్షించి, ప్రభువుని ప్రకటించి పాపిని రక్షించి పరలోకం చేర్చాలని, పరలోకం చేర్చాలని.
చాలని పరలోకం చేర్చాలని.
మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. అయ్యా మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. అర్థము తెలియక నీవు
వ్యర్థముగా బ్రతకకు, అర్థము తెలియక నీవు వ్యర్థముగా బ్రతకకు.
అర్థము తెలియక నీవు వ్యర్థముగా బ్రతకకు. పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని, పరమార్థమున్నదని ప్రభు కొరకే బ్రతకమని. మానవుడా కారణ జన్ముడా, నీ జన్మకు కారణముంది. మీ అందరికి తెలిసిందా ఇప్పుడు? మీ అందరికి తెలిసిందా లేదా? అసలు ఎందుకు మనం బ్రతికే భూమి మీద? ఈ భూమి మీద వెండిని సంపాదించుకోవడానికో, ధనాన్ని ఆస్తి పాస్తుల్ని సంపాదించుకోవడానికో, మనుషుల్ని సంపాదించుకోవడానికో బ్రతకట్లేదు.
లేదు.
ప్రభు మనకి ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆ దేవుడు ఈ రోజున మనకి ఎందుకు ఇచ్చాడో తెలుసా? ఆ దేవుని తెలుసుకుంటామని మనకి ఇచ్చాడు.
అంతే.
కానీ మన మనుషులందరూ కూడా రకరకాల పనుల్లో పడిపోయి దేవుని పక్కనెట్టి రకరకాల మనుషులతోని, రకరకాల ఆ జంతువులతోని, ఏంటి ఈ భూమి మీద వెండి బంగారాలతోని ఆటలతోని సంతోషిస్తున్నాం. కానీ అన్ని ఇచ్చిన దేవుడితో మనం సంతోషించట్లేదు. దయచేసి అలా ఉండొద్దు. మీకు దేవుడు రోజునిచ్చాడు కాబట్టి ఈ రోజున ఆ దేవాది దేవుని తెలుసుకొని మీ హృదయాలను మార్చుకొని ఆ దేవుళ్ళో ఇంకా ఏం నీతి ఉంది, ఆ దేవుడు నా కోసం ఏం చేశాడు అని ఆయన వెతకడం మొదలెట్టండి.
ఎక్కడ ఉంటుంది సార్? ఉండదు.
మీకు నీ మాటలు ముగిస్తున్నాను.